వాతావరణ శాఖ తుఫాను హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉందని ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజాబాబు తెలిపారు తుఫాన్ హెచ్చరికల గురించి మంగళవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ రేపటి నుంచి జిల్లా వ్యాప్తంగా ఈదురుగాలు వర్షాలు కురుస్తాయన్నారు జిల్లాలోని తీర ప్రాంతంలో ఉన్న ఐదు మండలాల్లో ప్రజలను అప్రమత్తం చేశామన్నారు మతీసకారులు వేట వెళ్లవద్దని సూచించారు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయన్నారు ముందస్తు జాగ్రత్తగా పునరావాస కేంద్రాల ఏర్పాటుకు ప్రదేశాలను గుర్తించామన్నారు అవసరమైన పక్షంలో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి ఏర్పాట్లు చేశామన్నారు కలెక్టర్ కార్యాలయం మండల కార్యాలయాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి పరిస్థితిని సమీక్షిస్తున్నామన్నారు ఎటువంటి పరిస్థితులు ఎదురైనా ఎదుర్కోవడానికి జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉందన్నారు గాలులు వేస్తాయని చెప్పేసి కూడా మనకి వివరణ ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై మనకు ఉన్నటువంటి కోస్టల్లో ఉన్నటువంటి ఐదు మండలాలు ఏవైతే నాగుల నాగులపాడు ఒంగోలు కొంత భాగం అలాగే టంగుటూరు కొత్తపట్నం సింగరాయకొండ ఈ లో ఉన్నటువంటి కోస్టల్ విలేజెస్కి డ్యామేజ్ అవ్వే అవకాశం ఉందని తెలియడంతో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా కూడా అలర్ట్ చేశాము అక్కడ మనకి సైక్లోన్ వచ్చినప్పుడు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో వాటి కోసం కూడా టెలికాన్ఫరెన్స్ ద్వారా చెప్పడం జరిగింది దాంట్లో భాగంగా మొదటిగా ఈ ఫిషర్మెన్ ఎవరు కూడా వేటకి వెళ్ళకూడదని చెప్పేసేసి ఈపాటికే మనం ఒక వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది అట్ ద సేమ్ టైం వారు కూడా ఎవరైనా ఆల్రెడీ ఎల్లుంటే కనుక వాళ్ళని కూడా వెనక్కి రప్పించే కార్యక్రమం కూడా జరుగుతుంది యాజ్ ఆఫ్ నో రిపోర్ట్స్ ప్రకారం లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి కూడా దీని మీద వివరణ కంటిన్యూగా రావడం వల్ల ఎవరు కూడా ఈ వేటకి వెళ్ళలేదని చెప్పేసి ఇప్పుడు సమాచారం ఉంది దీనిలో భాగంగానే మనకి ఈ గాలుల వల్ల నష్టపోయేటువంటి ట్యాచ్డ్ హౌసెస్ ఉన్నటువంటి హౌసెస్లో ఎవరైతే ఉంటున్నారో వారందరినీ కూడా మనం ఆల్రెడీ రీహాబిలిటేషన్కి సంబంధించి కొన్ని ప్లేసెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది వాటిలో కూడా మనం షిఫ్ట్ చేయాలనేది ఒక ఆలోచన ఉంది దీనికి తగినట్టుగానే మనము అక్కడ రిహాబిలిటేషన్ సెంటర్లో వాటర్ ఫెసిలిటీసు తర్వాత భోజనం ఫెసిలిటీసు అండ్ మెడికల్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇప్పటికే మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది మండల్ తహసీల్దార్ ఆఫీసులో ఒక కంట్రోల్ రూమ్ ఆర్డీఓ ఆఫీసులో ఒక కంట్రోల్ రూమ్ అండ్ జిల్లాలను కూడా ఒక కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేయడం జరిగింది వాటి నెంబర్స్ అన్నీ కూడా త్వరలోనే అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది సో ఏది ఏమైనప్పటికీ కూడా ఎనీ ఎవెన్చువాలిటీ ఏ ఎంత తీవ్రతగా సైక్లోన్ వచ్చినప్పటికీ కూడా జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తంగా ఉంది ప్రజలు కూడా ఏమీ భయపడవలసిన అవసరం లేదు ఆఫీసర్స్ అందరూ కూడా ఆల్ ప్లేసెస్లో డిప్లాయ్ ఉంటారని సందర్భంగా తెలియదు